హాయ్ అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఈరోజు సండే వీక్ ఆఫ్ అండ్ ఈరోజు గురుపౌర్ణమి కూడా ఉంది కదా. ముందుగా మీ అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఫస్ట్ అయితే బయట క్లౌడీగా ఉంది అండ్ కొంచెం లైట్గా ఎండ అయితే వస్తుంది. But most of the time వర్షమే పడుతుందండి. ఇంకా ఇంట్లో అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మార్నింగే స్టవ్ కట్ట అన్నీ క్లీన్ చేసేసుకున్నా, because ఈరోజు టెంపుల్కి వెళ్తున్నా అనమాట. గురుపౌర్ణమి కదా, బాబా టెంపుల్కి మాకు ఇక్కడ అంటే దగ్గరే, సో వెళ్ళొద్దామని చెప్పేసి అనుకున్నా. దట్టు ఈరోజు సండే కదా, అందుకు ఇంకా బయట క్లీనింగ్ అని అవన్నీ చేసుకున్నా అనమాట. టైం ఉంటే అన్ని పనులు చేసుకుంటా అండి, లేదు అంటే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఈరోజు గురుపౌర్ణమి, అందులో పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఇంకా నేను గడప అవన్నీ క్లీన్ చేసుకుని గడపకి పసుపు ముగ్గు అవైతే పెట్టేస్తున్నా అనమాట. ఒక సైడ్ అయితే పాలు నైట్ పిల్లలు తాగేశారు. సో ఇక్కడ కొన్ని పాలు అయితే ఉన్నాయి, మాకు కాఫీ వరకు సరిపోతాయి అనమాట. సో ఇక్కడ పాలైతే చిన్న గిన్నెలో కాస్తున్నా అనమాట. నేనైతే కాఫీ ఒకటి తాగేస్తాను అండ్ పిల్లల కోసం ఈరోజు బ్రేక్ఫాస్ట్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నా. దోశ అయితే ఇంట్లో ఉంటారు కదా పిల్లలు, ఇంకా అందులోనూ కొంచెం పిల్లలకి జలుబు, కాఫ్ అవన్నీ ఉన్నాయిలేండి, బాడీ పెయిన్స్, ఫీవర్ తప్ప మిగతా అన్నీ ఉన్నాయి. సో అందుకే ఇంటి దగ్గర ఉంటే పిల్లలు కొంచెం వేడివేడిగా తింటారు కదా అని చెప్పేసి చట్నీ ఒకటి ప్రిపేర్ చేస్తున్నా. అండ్ దోశ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అండ్ గోధుమ పిండి లైట్గా ఒక్క టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుందండి. అంటే కొంచెం దోశ క్రిస్పీగా రెడ్గా వస్తుంది అనమాట. సో అందుకోసం ఇంకా పిల్లలకైతే వేసి ఇచ్చేస్తున్నా. ఇంకా వీళ్ళందరికీ వేసి తినేసిన తర్వాత పక్కన ఉంటే మన పని నిదానంగా అయినా పర్వాలేదండి, కొంచెం ప్రశాంతంగా చేసుకుంటాం అనమాట. సో మా అత్తయ్యకి పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నా. అండ్ నేనైతే డైరెక్ట్ ఆఫ్టర్నూన్ లంచ్ చేస్తాను, అంటే టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత. సో ఇదండి ఈరోజు ఏక I mean పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు వ్లాగ్ అయితే ఇలా సింపుల్గా స్టార్ట్ చేస్తున్నాను. సో మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. సో లైక్ చేస్తే మన ఛానల్ మన ఛానల్ అనేది ఇంకొంచెం స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అందరికీ రీచ్ అవుతుంది. సో అంటే లైక్ చేయడం వల్ల రెవెన్యూ ఎక్కువ వచ్చేస్తుందేమో అని మటుకు ఫీల్ అవ్వకండి. లైక్ చేయడం వల్ల రెవెన్యూ అస్సలు రాదనమాట, ఓన్లీ స్ప్రెడ్ అవుతుంది అంతే. సో ఇక్కడైతే ఇంకా నేను పిల్లలందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటున్నా. అండ్ అంటే వీక్లో టూ టైమ్స్ అవుతుందని చెప్పేసి ఈరోజు యాక్చువల్గా అమావాస్యకి పౌర్ణమికి అమ్మవారికి నేను కొంచెం నైవేద్యాలు చేయడం, ఫ్రేమ్స్ అవి అట్లా క్లీన్ చేసుకోవడం అట్లా ఉంటుండే. బట్ నేను మొన్న వెనస్డే రోజే క్లీన్ చేస్తున్నాను కదా ఏకాదశి రోజు, అందుకే మరి ఇంకా సపరేట్ ఏం చేయట్లేదు. ఇంట్లో పూజ వర్క్ మటుకు చేసేసుకుంటున్నా. అండ్ ఇక్కడ శారీ అయితే వేసుకున్నా. చెప్పాను కదా మొన్న డ్రెస్ సర్కిల్లో శారీ తెచ్చుకున్నా అని చెప్పేసి, అది ఇట్లా సింపుల్గా తెచ్చుకున్నా. కాటన్ శారీస్ నాకు సరిగ్గా సెట్ చేయడం రాదండి. I mean అంటే మనకి నీట్గా సెట్ చేసుకుంటే బాగుంటుంది, బట్ ఏంటంటే నేను సెట్ చేసుకోలేకపోయాను. అండ్ ఇక్కడ ఇక్కడ ఇంట్రో ఇస్తున్నాను, బట్ ఎవరో ఒకరు వచ్చి పిలుస్తున్నారు. అండ్ టీవీ సౌండ్ లేకపోతే మా అత్తయ్య మా వారు మాట్లాడుకోవడము అట్లా జరుగుతుంది. సో ఇంకా మా వారైతే రెడీ అవుతున్నారనమాట. బయట వర్షం పడే టైం, వర్షం పడే సూచన అయితే ఉంది. సో అందుకోసం కొంచెం అర్లీగా రెడీ అవుతే మనం త్వరగా వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి చెప్తున్నా. హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు సండే, ఈరోజు గురుపౌర్ణమి ఉంది, అందుకే ఇప్పుడు ట్వెల్వ్ లెవెన్ థర్టీ అవుతుంది టైము. సో ఇప్పుడైతే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మాకు ఇక్కడ బాబా టెంపుల్ అయితే దగ్గర ఉంది. సో మార్నింగే లేచి ఇంట్లో అంతా శుభ్రం చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా. అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు, because మేమైతే ఇప్పుడే టెన్ థర్టీకి అట్లా బ్రేక్ఫాస్ట్ చేసాం కాబట్టి ఇంకా సో ఇప్పుడు అందరు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేమైతే అక్కడ టెంపుల్కి వెళ్తున్నాం. మధ్యాహ్నం హారతి ఇస్తారు కదా, సో ఆ టైంకి అంతా వెళ్ళిపోతాం. ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ టైం అంతే. సో ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే బయలుదేరి వెళ్తున్నాం. బయట అయితే క్లౌడీగా ఉంది, వర్షం అయితే లిటరల్లీ అస్సలు ఆగట్లేదు, కంటిన్యూగా వర్షం అయితే పడుతూనే ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం ఈరోజు మార్నింగ్ నుంచి మాకైతే వర్షం లేదు. సో ఇప్పుడైతే వెళ్తున్నాం అనమాట. చలో పదండి, మీరు కూడా బాబా టెంపుల్కి వెళ్ళండి, అక్కడ నాతో పాటు మీరు కూడా బాబాని దర్శనం చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. If in case మీకు కనుక నా వ్లాగ్ నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోతుంది. సో ఇప్పుడైతే let's get start the video. Actually ఈ శారీ నా దగ్గర, అంటే ఈ టైప్ ఆఫ్ శారీస్ నా దగ్గర లేవండి. సో ఇది ఫస్ట్ టైం అనమాట క్రీమ్ కలర్ శారీ తీసుకోవడం. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేనైతే ఏదైనా శారీ తీసుకున్నా ఏం చేసినా సరే బేరం ఆడాలి అట్లా నాకు తెలీదు. సో అది ఎంత అంటే అంత తీసుకొని రావడమే అనమాట. నాకు నచ్చింది అంటే అది ఆబ్వియస్లీ నేను తీసుకొని వచ్చేస్తాను. సో ఇది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఎలా కడితే అలా కూర్చుంటుంది, కాటన్ కదా. సో కాటన్ శారీస్ నాకు చాలా ఇష్టం. బట్ దాన్ని సెట్ చేయాలంటే అసలే నేను కొంచెం బొద్దుగా ఉంటాను కదా, అండ్ ఇంకొంచెం బొద్దుగా అనిపిస్తాను అనమాట నేను దీంట్లో ఈ కాటన్ శారీస్లో. సో అది కొంచెం అంటే కట్టుకునే విధానం ఉంటుంది కదా, అది చాలా నీట్గా కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మేము టెంపుల్కి వెళ్ళేటప్పుడు కూడా అత్తయ్యని పిలుచుకొని వెళ్దాం అనుకున్నాం, బట్ కొంచెం వర్షం అట్లా పడుతుంది కదండి, అందులో అందరికీ కాఫ్ కోల్డ్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా అత్తయ్యని ఏం పిలుచుకెళ్ళట్లేదు. సో వచ్చిన తర్వాత కర్రీస్ ఏమైనా తీసుకొని వస్తానులే అని చెప్పాను అనమాట. టెంపుల్కి ఆల్రెడీ నేను ఆఫ్టర్నూన్ వెళ్తున్నాను కాబట్టి వచ్చేసరికి లేట్ అవుతుంది, లంచ్ చేయలేను కదా అందుకోసం. సో ఇక్కడ తులసి కోటకైతే కింద పసుపు పెట్టి ముగ్గు పెట్టేశాను అనమాట. సో బయట వాతావరణం చాలా కూల్గా ఉంది. నాకు చాలా ఇలా కూల్ క్లైమేట్ అంటే చాలా ఇష్టం అనమాట.
పైన అయితే చినుకులు రాలుతున్నాయి. కానీ ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం హారతి ఇస్తారు కదా స్వామికి, సో హారతికి అందుకోవాలన్నమాట. అందుకోసం యాక్చువల్లీ ఈరోజు సండే కాబట్టి వెళ్తున్నాను, లేదంటే నార్మల్గా వర్కింగ్ డేలో అయితే అసలు వెళ్ళేదాన్ని కాదు. ఈరోజు సండే కాబట్టి. అండ్ ఇప్పుడైతే ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, వెళ్ళేసరికి ట్వెల్వ్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఈరోజు సండే కదా, అందరూ ఇంటి దగ్గర ఉంటారు. దట్టు పౌర్ణమి. ఇక్కడ టెంపుల్లో అయితే ఫుల్ క్రౌడ్గా ఉందన్నమాట. అసలు బయటికి రావడానికి కూడా చాలా ఇబ్బందిగా వస్తున్నాం. అండ్ ఇది స్టార్టింగేనండి, హారతి ఇచ్చేటప్పుడు చూడాలి ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు. లిటరలీ నాకు వీడియో షూట్ చేయడానికి కూడా రాలేదన్నమాట, అంటే అంత ఎక్కువ మంది ఉన్నారనమాట. సో ఇంకా టెంపుల్ లోపల ఇప్పుడు హారతి ఇస్తున్నారు. సో హారతి ఇస్తున్నందుకు ఇంకా అందరు లోపలే ఉన్నారు. నేనైతే అస్సలు వెళ్ళలేదండి, నాకు కొంచెం ఏమంటారు, నేను లోపల అంతమంది జనంలో ఉండలేను అనమాట. సో బయట నుంచే వేరే వాళ్ళకి చెప్తే అట్లా వీడియో తీసిచ్చారు. ఎందుకంటే మనం అంత గుంపులో వెళ్ళి నమస్కారం చేసుకోలేం, బయట నుంచే కొంచెం దేవుడికి అట్లా నమస్కారం చేసుకొని హోమం చుట్టూ తిరిగేసాను అనమాట. హోమంలో కొబ్బరికాయ అట్లా వేసేసి చుట్టూ తిరిగేసి వచ్చేసాను. అండ్ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి బాబా టెంపుల్లో మధ్యాహ్నం హారతి అప్పుడు ఆ సాంగ్ ఉంటుంది కదా, చాలా ఇష్టం అనమాట నాకు. చూసారా నా కాటన్ శారీ ఎలా ఉందంటే, దాన్ని సెట్ చేసింటే ఇంకా బాగుండండి. ఏదో హడావుడిగా అలా కట్టుకొని వచ్చేసాను అనమాట, మళ్ళీ వర్షం ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి. అండ్ నవగ్రహాల చుట్టూ తిరిగేసి నేను మా వారు ఇంకా నేను మా వారు వచ్చాం అనమాట, పిల్లలు కూడా రాలేదు. సో ఇంకా ఈరోజే మంచిగా అనిపించింది నాకు టెంపుల్కి వెళ్ళినందుకు. సో కొంతసేపు అలా టైంపాస్ చేసి ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఎలాంటి స్కూల్స్ ఆఫీసు అట్లా హడావుడి లేకుండా ప్రశాంతంగా దేవుని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని రిటర్న్ వచ్చేటప్పుడు ఇంకా పప్పు సాంబారు అండ్ గుత్తొంకాయ ఇంట్లో చేసుకునే టైం ఉండదు. మేము వెళ్ళేసరికి టూ థర్టీ అయిపోతుంది అనమాట ఇంటికి. సో అందుకోసం ఇక్కడే కర్రీస్ అవి తీసుకొని వెళ్తున్నాం. అండ్ ఎందుకో తెలియదు ఇంట్లో స్వీట్ చేస్తే ఎవ్వరు తినరండి. బయట భక్ష్యాలు చూస్తే చాలా బాగా టెంప్టింగ్గా అనిపిస్తుంది, అందుకే ఇంకా భక్ష్యాలు కూడా తీసుకున్నాం అనమాట. రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోతున్నాం ఇంటికి. సో ఇంటికి వెళ్ళేటప్పుడు అంటున్నారు అనమాట, ఇంట్లో చేసింటే మనకి అంటే సేవింగ్ అవుతుండే కదా మనీ అని అని. కానీ ఇంట్లోకి వెళ్ళి చేసేసరికి నాకు కూడా కొంచెం స్ట్రెయిన్ అయిపోయి ఉంటా కదండి, ఎర్లీ మార్నింగ్ లేచి ఉంటాను, ఇంట్లో పని అన్నీ చేసుకునేసరికి. సో అందుకే రైస్ పెట్టేస్తే కర్రీస్ తీసుకొని వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి తీసుకొని వెళ్తున్నా. అండ్ వర్షానికి ఎంత బాగా ఉందో చూడండి, పచ్చగా పొలాలు. సో చాలా బాగున్నాయి. మొన్నటి వరకు ఎండలకి పాపం మొత్తం మొక్కలన్నీ మలమల మాడిపోయి ఉన్నాయి. సో ఇప్పుడు చాలా పచ్చగా ప్రశాంతంగా ఉంది కదా. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ అనమాట. ఇట్లా భక్ష్యము తినడం ఇష్టం, బట్ ఏంటంటే కొంచెం టెన్షన్, అంటే శనగబ్యాళ్ళు కదా, ఎసిడిటీ ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పేసి ఒక ఫోబియా అనమాట.
సరేలే ఎలా అయితే అలాగైందని చెప్పేసి ఒక భక్ష్యం అయితే నెయ్యి పాలు వేసుకొని తినేసాను అనమాట. నాకు పాలు కంటే ఎక్కువ నెయ్యి ఇష్టము. నెయ్యి మీద అంటే భక్ష్యం వేసుకొని ఎక్కువ నెయ్యి వేసుకోవాలి, భక్ష్యం వేసుకోవాలి, తినాలన్నమాట. సో అది ఇంటికి వచ్చిన తర్వాత టెంపుల్ నుంచి ఇంకా లంచ్ చేసి ప్రశాంతంగా కూర్చుని
టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత కొంచెం అయితే నాప్ తీసుకోవాలండి. నాకైతే లిటరల్లీ కొంచెం గాలికి తిరుగుతున్నాం కదా, ఐస్ బర్నింగ్ అనిపిస్తుంది. సో అందుకోసం ఇప్పుడు ఒక నాప్ తీసుకోవాలి ప్రశాంతంగా. గుత్తొంకాయ సాంబార్, నాకు సాంబార్ ఉంటే చాలండి, సాంబార్తో చాలా బాగా తినొచ్చు. నాన్ వెజ్ కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ నాకు సాంబార్ అంటే చాలా ఇష్టం. అందుకే మా మా ఇంట్లో వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ అయినా సాంబార్ ఖచ్చితంగా ఉంటుంది. సో అదనమాట. ఇప్పుడైతే మేము చక్కగా తినేసి ఒక నాప్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు దాకా షార్ట్స్ తీసి తీసి చాలా టైం అయితే పడుతుందండి. షార్ట్స్ అంత ఈజీ కాదు తీయడము. దాని అంటే దాన్ని సింక్ అవ్వాలి, అంటే మన లిప్ మూమెంట్ అది సింక్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా షార్ట్స్ అయితే తీస్తున్నా. అండ్ వీడియో నిన్న కూడా అప్లోడ్ చేయలేదు. అసలు నాకు ఎడిటింగ్ చేయడానికి టైం ఉండ ఉండట్లేదండి. ఇంట్లో పని అయిపోతుందా, ఇంకా ఆఫీస్ టైం అయిపోతుంది, ఫటాఫట్ వెళ్ళిపోతానా. ఇంకా వీడియో అయితే షూట్ చేసి ఉంటాను, బట్ దాన్ని ఎడిట్ చేయడానికి టైం పడుతుంది అనమాట. సో అక్కడ అసలు తీరిక ఉండదు. నా టైం అంటూ ఆఫ్టర్నూన్ అని పెట్టుకున్నాను, ఆఫ్టర్నూన్ టైంలో మనం వీడియో రిలీజ్ చేయాలి అని చెప్పేసి, బట్ ఆ టైం కూడా మిస్ అయిపోతుంది. ఈవినింగ్ టైం అంటారా, ఈవినింగ్ టైము మన ఛానల్ అంటే కొంచెం ఈవినింగ్ టైం సెట్ అవ్వదండి. ఈవినింగ్ టైం రావాలి, ఈవినింగ్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది. ఆ టైంలో నేను ఎప్పుడు సెట్ చేయాలి, ఎప్పుడు వీడియో ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, దాన్ని ఎడిట్ చేసుకోవాలి, కొంచెం టైం పడుతుంది. అండ్ పిల్లలు అంతవరకు ఉంటారా, ఉండరు, ఆకలి కూడా ఉంటారు. సో వాళ్ళకి పెట్టేసి ఫుడ్ మొత్తం ఇంకా అదంతా చేసుకునేసరికి మళ్ళీ నైట్ టెన్ థర్టీ ఆ టైం అవుతుంది. అస్సలు నాకైతే ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. షార్ట్స్ రెండు మూడు తీసేసరికి ఇప్పుడు నాలుగు అయింది అనమాట టైము. సో మళ్ళీ ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి ఇంకా ఇవన్నీ అప్లోడ్ చేసేసరికి ఇంకొంచెం టైం పడుతుంది. లిటరలీ నాకు నేను ప్యాంపరింగ్ చేసుకోవడానికి కూడా టైం లేదు, అట్లా ఉందన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి షార్ట్స్ తీసేసి ఇప్పుడైతే ఇంకా వీడియో ఎడిట్ చేసి రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో అదండి ఈరోజు వ్లాగ్ అయితే. సండే పౌర్ణమి. అసలు నేను గుడికి వెళ్తానా లేదా, తీసుకెళ్తారా లేదా అని అనుకున్నాను. బట్ దేవుడి దయ వల్ల వెళ్ళేసి దేవుడికి మొక్కేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి వచ్చాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక నాప్ తీసుకోవాలండి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయడం అసలు మర్చిపోదండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then bye, take care.